పోలీస్ డేటా వెబ్సైట్స్ పై హ్యాక్ చేసి కొంత సమాచారం లీక్ చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లుగా డీజీపీ రవిగుప్తా తెలిపారు. ఇక యూపీలోని గ్రేటర్ నోయిడాకు చెందిన 20 ఏళ్ల విద్యార్థి జతిన్ కుమార్ నిందితుడిగా గుర్తించినట్లుగా చెప్పారు. తెలంగాణ పోలీస్ వ్యవస్థలో కీలకమైన హ్యాక్ టీఎస్ క్యాప్ ఇక ఎస్ఎంఎస్ వ్యవస్థల్లోకి అక్రమంగా చొరబడి కొంత డేటాను తోటి హ్యాకర్లతో కలిసి నిందితుడు దొంగిలించినట్లుగా పేర్కొన్నారు. దీనిపైన కేసు నమోదు చేసి విచారణ అనంతరం రాష్ట్ర cyber security bureau data leak ఆధారాలతో ఢిల్లీకి వెళ్లిన నిందితుడిని అరెస్టు చేశామని వెల్లడించారు. నిందితుడు జతిన్ కుమార్ తెలంగాణ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన కొంత డేటాను పబ్లిక్ ప్లాట్ఫామ్లో పోస్టు చేశాడని నిర్ధారించినట్లుగా డీజీపీ రవిగుప్తా తెలిపారు. ఇక హ్యాకర్ చోరీ వివరాలను ఇక ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఇక ఈ చోరీ సమాచారాన్ని $150 అమ్మకానికి పెట్టాడని చెప్పారు. ఇక ఆసక్తిగా కొనుగోలుదారులు వరుసగా హ్యాక్ అయి టీఎస్ కాప్ డేటాకు సంబంధించిన తనను సంప్రదించడానికి టెలిగ్రామ్ ఐడీలు అందించినట్లుగా గుర్తించామని తెలిపారు. తెలంగాణ పోలీస్ వెబ్సైట్స్ పైన కేసు నమోదు చేసిన పోలీసులు తనను వెతుకుతున్నారని తెలుసుకున్న నిందితుడు తన గుర్తింపును దాచిపెట్టే ప్రయత్నం చేశాడని, అయినా సోషల్ ఇంజనీరింగ్ పద్ధతులను ఉపయోగించి ఢిల్లీలో అరెస్టు చేశామని డీసీపీ రవిగుప్తా తెలిపారు. అతన్ని ట్రాన్సిస్ట్ రిమాండ్ పైన హైదరాబాద్కు తీసుకురానున్నట్లుగా వెల్లడించారు. ఇక నిందితునికి సైబర్ క్రైమ్ల చరిత్ర ఉంది. గతంలో ఇలాంటి హ్యాకింగ్ల కేసులో ప్రమేయం ఉంది. అయితే న్యూఢిల్లీలోని స్పెషల్ సెల్ ద్వారా పోలీస్ స్టేషన్ ద్వారా ఇంతకు ముందు అరెస్టు చేశారు. గత సంవత్సరం నిందితులు ఆధార్ కార్డులకు సంబంధించిన డేటా, ఇతర ఏజెన్సీలకు సంబంధించిన క్లిష్టమైన సమాచారాన్ని కూడా లీక్ చేశారు అని డీజీపీ తెలిపారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న నిందితుడిని సహచరులను గుర్తించేందుకు యత్నిస్తున్నామని విచారణ కొనసాగుతోందని అన్నారు. ఇక నిందితుడు జతిన్ కుమార్ చోరీ చేసిన తెలంగాణ పోలీస్ వ్యవస్థ డేటాను భద్రంగానే ఉందని డీజీపీ రవిగుప్తా స్పష్టం చేశారు. ఇక ఏ వినియోగదారునికి సంబంధించిన సున్నితమైన ఆర్థిక డేటా లీక్ కాలేదని చెప్పారు. ఇక మొబైల్ అప్లికేషన్ డేటా రిపోజిటరీలో భాగంగానే ఇక మొబైల్ నంబర్లు, చిరునామాలు, ఈమెయిల్ ఐడీల వంటి వినియోగదారులు సమాచారాన్ని మాత్రమే కలిగి ఉంటుందని అన్నారు.
ప్రాథమికంగా బలహీనమైన పాస్వర్డ్ కారణంగా చొరబాటుదారుడు నివేదికను రూపొందించడం ద్వారా హ్యాక్ అయి డేటాలో నిర్దిష్ట విభాగాలకు యాక్సెస్ని పొంది ఉండవచ్చునని అనుమానిస్తున్నారు. ఇక టాస్కోప్లో సమాచారం సేఫ్గా ఉందని, థర్డ్ పార్టీ డేటా అమ్మారని వస్తున్న వార్తల్లో నిజం లేదని తేల్చి చెప్పారు. Hyderabad city police SMS servers URL విషయంలో సైబర్ నేరగాళ్లు చొరబడ్డారని వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. ఎందుకంటే URL April 2022 నుంచి పని చేయలేదని హైదరాబాద్ సిటీ పోలీసులు దాని వినియోగాన్ని చాలా కాలం ముందే నిలిపివేశారని పేర్కొన్నారు. హ్యాకింగ్పై భద్రతాపరమైన లోపాలు ఉన్నాయనేమోనని పరీక్షిస్తున్నట్లుగా డీజీపీ తెలిపారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి హ్యాకింగ్స్ నిరోధానికి పటిష్టమైన చర్యలు చేపట్టనున్నట్లుగా వివరించారు. ఇక cyber security bureau DG Shikha Goyal పర్యవేక్షణలో తక్కువ టైంలోనే నిందితుడిని గుర్తించి అరెస్టు చేశామని అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీలు భాస్కరన్, విశ్వజిత్ కంపాటి, డీఎస్పీలు KVM Prasad, A Sampath, inspector Ashish Reddy, head constable సురేష్లను DGP అభినందించారు.